Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే ఇరవై ఒక్క రకాల పత్రుల గురించి, వాటి ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు. సంవత్సరం పొడవునా మనం చేసే మంచి పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని విఘ్నేశ్వరుని పూజించి ప్రార్థించే తెలుగువారి మొదటి పండుగ వినాయక చవితి. ఈ పూజలో మనం వినాయకుడికి పూజించే ఇరవై ఒక్క పత్రులు పూజించడాన్ని ఏకవింశతి పత్ర పూజ అని కూడా అంటారు. వినాయక వ్రతంలో మనం ఉపయోగించే ఇరవై ఒక్క పత్రుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ప్రతి పత్రి ఒక ప్రత్యేకమైన ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అందుకే పూజ తర్వాత వాటిని చెరువుల్లో, కుంటల్లో నిమజ్జనం చేసేవారు. పూర్వకాలంలో ఆ నీటిని తాగేవారు కదా. ఆ ఔషధ గుణాలు అన్నీ ఆ నీటిలోకి చేరి ఆ నీటిని తాగిన వారు ఆరోగ్యంగా ఉండాలని అలా చేసేవారు. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే మొదటి పత్రి మాచీపత్రి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఈ మాచీపత్రి అనేది ఐ ప్రాబ్లమ్స్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి ఆయుర్వేదంలో మందుగా ఉపయోగిస్తారు. ఈ మాచీపత్రి మన ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా విరివిగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం చిన్న చిన్న కుండీల్లో కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. వినాయకుని వ్రతంలో ఉపయోగించే రెండవ పత్రి బృహతీపత్రం. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఈ బృహతీపత్రాన్ని వాకుడాకు అని కూడా అంటారు. ఈ ఆకులు బాడీ పెయిన్స్కి తగ్గిస్తాయి. ఈ ఆకులను శ్వాస సంబంధిత వ్యాధులు నయం చేయడంలో ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. వినాయకుని వ్రతంలో ఉపయోగించే మూడవ పత్రి బిల్వపత్రం. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఈ బిల్వపత్రాన్ని మారేడు పత్రి అని కూడా అంటారు. ఈ పత్రి శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ వృక్షాన్ని లక్ష్మీ స్వరూపంగా పూజిస్తూ ఉంటారు. ఈ ఆకులను క్రమం తప్పకుండా మధుమేహం ఉన్నవాళ్ళు ఒక రెండు ఆకులను ప్రతిరోజు నెమ్మదిగా నములుతూ తినడం వల్ల మధుమేహ వ్యాధిని తగ్గించుకోవచ్చు. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే నాలుగవ పత్రి దూర్వారయుగ్మం. ఓం గజాననాయ నమః దూర్వారయుగ్మం పూజయామి. దీనినే గరిక అని కూడా అంటారు. గరిక విఘ్నేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన పత్రి. దీనిని వేడి నీటిలో మరిగించి ప్రతిరోజు తాగడం వల్ల బాడీలో వేడిని తగ్గిస్తుంది, అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. గరిక శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు మందుగా ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. వినాయకుని వ్రతంలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రుల్లో ఐదవ పత్రి దత్తూర పత్రం. ఓం హరసూనవే నమః దత్తూర పత్రం పూజయామి. ఉమ్మెత్తును నొప్పుల నివారణకి, గజ్జి తామర నివారణకి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది బాడీలో కఫదోషాలను నివారిస్తుంది. వినాయకుని వ్రతంలో ఉపయోగించే ఆరవ పత్రి బదరీపత్రం.
ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. దీనినే రేగు చెట్టు అని కూడా పిలుస్తారు. రేగు ఆకులను హెయిర్ ఫాల్ని తగ్గించడంలో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. రేగు చెట్టును ఎక్కువగా చిన్నపిల్లలకి మందుగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ రేగు చెట్టు పండ్లను మనం చిన్నపిల్లలకి భోగి పండ్లుగా పోస్తూ ఉంటాం కదా. వినాయకుని వ్రతంలో ఉపయోగించే ఏడవ పత్రి అపమార్గపత్రం. ఓం గృహాగ్రజాయ నమః అపమార్గపత్రం సమర్పయామి. దీనినే ఉత్తరేణి అని కూడా అంటారు. ఉత్తరేణి ఆకులు, పూలు, వేర్లు అన్నీ ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ ఉత్తరేణిని పూర్వకాలంలో సహజమైన బ్రష్గా ఉపయోగించేవాళ్ళు. దీనితో దంతాలను తోముకోవడం వల్ల పంటి చిగుళ్ళు గట్టిపడతాయి. అలాగే చిగుళ్ళ నుండి వచ్చే రక్తస్రావాన్ని కూడా తగ్గిస్తుంది. చర్మ వ్యాధుల నివారణకి దీని ఆకులను ఉపయోగిస్తారు. ఉత్తరేణి పుల్లలను యజ్ఞాలలో, యాగాలలో ఉపయోగిస్తారు. దాని నుండి వచ్చే గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులను కూడా తగ్గుతాయి. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే ఎనిమిదవ పత్రి తులసీ పత్రం. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. తులసీపత్రం వేర్లు, బెరడు, విత్తనాలు అన్నీ ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ ఆకులను పిల్లలకి తినిపించడం వల్ల సహజంగా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఇది చిన్నపిల్లల్లో బుద్ధి కుశలతకి అంటే ఇంటెలిజెంట్నెస్ పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. పెద్దవారిలో షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా తినేవారిలో నోటి దుర్వాసనను కూడా పోగొడుతుంది. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఈ తులసి పత్రం. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే తొమ్మిదవ పత్రం చూతపత్రం. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. మామిడి ఆకులను మరిగించి త్రాగటం వలన టాక్సిన్స్ను తొలగిస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, నరాల ఉబ్బర వ్యాధి ఉన్నవాళ్ళు ఈ ఆకులను మరిగించి తాగడం వల్ల వ్యాధి తగ్గుముఖం పడుతూ ఉంటుంది. లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆకుల రసం చాలా మంచిది. ఈ మామిడి ఆకులను చెట్టు నుంచి వేరు చేసినా కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. అందుకే వీటిని మన గుమ్మాలకి తోరణంగా కడుతూ ఉంటాం. వినాయకుని వ్రతంలో ఉపయోగించే పదివా పత్రం కరవీర పత్రం. ఓం వికటాయ నమః కరవీర పత్రం సమర్పయామి. గన్నేరు ఆకులు ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. గన్నేరు చెట్టు నుంచి వచ్చిన గాలిని పీలిస్తే శ్వాసకోశ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే పదకొండవ పత్రం విష్ణుకాంత పత్రం. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంత పత్రం సమర్పయామి. విష్ణుకాంతి పత్రాన్ని తామర వ్యాధి నివారణలో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది మనిషిలోని తెలివితేటలను, ఇంటెలిజెంట్నెస్ను పెంచుతుంది.
వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే పన్నెండవ పత్రం దాడిమి పత్రం. ఓం వటవే నమః దాడిమి పత్రం సమర్పయామి అంటే దానిమ్మ చెట్టు. దానిమ్మ ఆకుల కషాయం సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు వ్యాధులను నివారిస్తుంది. ఈ ఆకుల రసాన్ని తాగడం వల్ల అజీర్తి, గ్యాస్ సమస్యలను తగ్గిస్తుంది. గొంతు సంబంధిత వ్యాధులకి ఇది మంచి మందు. దానిమ్మ తొక్కల రసాన్ని మరిగించి తాగితే గనక విరోచనాలు తగ్గుముఖం పడతాయి. వినాయకుని వ్రతంలో ఉపయోగించే పదమూడవ పత్రం దేవదారు పత్రం. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం సమర్పయామి. దేవదారు మొక్క అరణ్యములలో, ముఖ్యంగా చల్లని ప్రదేశాల్లో పెరుగుతూ ఉంటుంది. అంటే హిమాలయాల్లో ఈ చెట్టు విరివిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు పార్వతీదేవికి ప్రీతిపాత్రమైన చెట్టు. ఈ ఆకులను మెదడు, ఐ ప్రాబ్లమ్స్కి మందుగా వాడుతూ ఉంటారు. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే పద్నాలుగవ పత్రం మరువక పత్రం. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం సమర్పయామి. మరువమును స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేస్తే శరీర దుర్వాసనను పోగొడుతుంది. ఈ మరువం మొక్క న్యాచురల్గా మస్కిటో రీపెల్లెంట్ అంటే దోమలు రాకుండా నివారిస్తుంటుంది. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే పదిహేనవ పత్రం సింధూవార పత్రం. ఓం హేరంబాయ నమః సింధూవార పత్రం సమర్పయామి. దీనినే వావిలి ఆకులు అని కూడా అంటారు. వావిలి ఆకులను మరగబెట్టి బాలింతలతో స్నానం చేయిస్తే బాడీ పెయిన్స్ను తగ్గిస్తుంది. ఈ ఆకులను జలుబుకు మందుగా వాడుతూ ఉంటారు. వినాయక చవితి పూజలో ఉపయోగించే పదహారవ పత్రి జాజిపత్రి. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం సమర్పయామి. జాజిపూల నుంచి వచ్చే సువాసన మనలో ఉండే మూడ్ని ఎలివేట్ చేస్తుంది, అంటే మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ను కూడా నివారిస్తుంది. జాజి పత్రాలలో ఉండే ఔషధ గుణాలు సీజనల్గా వచ్చే కండ్ల కలకలను కూడా తగ్గిస్తాయి. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే పదిహేడవ పత్రం గండకీ పత్రం. ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి. దీని ఆకులను స్కిన్ ప్రాబ్లమ్స్కి, జలుబు దగ్గులకి ఈ ఆకులు దివ్యౌషధంగా ఉపయోగపడతాయి. స్కిన్ ప్రాబ్లమ్స్కి మంచి మందుగా ఈ గండకీ పత్రం ఆకులు అనేవి ఉపయోగపడతాయి. ఏకవిసంతి పూజలో ఉపయోగించే పద్దెనిమిదవ పత్రం శమీపత్రం. ఓం ఇవవక్తాయ నమః శమీపత్రం సమర్పయామి. దీనినే జమ్మి చెట్టు అని కూడా అంటారు. జమ్మి ఆకులతో చేసిన రసాన్ని దీర్ఘకాలిక కుష్ఠవ్యాధి నివారణలో ఉపయోగిస్తారు.
పాండవులు తమ అరణ్యవాసంలో ఈ జమ్మి చెట్టుపైనే తమ ఆయుధాలని పెట్టారని మనం అందరం చదువుకున్నాం కదా. అలాగే దసరా రోజు ఈ జమ్మి చెట్టును పూజిస్తారు. ఈ జమ్మి ఆకులు బంగారం కంటే విలువైనవిగా ఈ జమ్మి చెట్టును పూజిస్తారు. వినాయక చవితిలో ఉపయోగించే ఏకవిసంతి పత్రాలలో పంతొమ్మిదవ పత్రం అశ్వత్థ పత్రం. ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం సమర్పయామి. దీనినే రావి చెట్టు అని కూడా అంటారు. ఈ రావి ఆకులు ఉదర సంబంధిత వ్యాధులను అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ను తగ్గిస్తాయి. సాక్షాత్తు ఈ చెట్టును విష్ణు స్వరూపంగా కొలుస్తారు. వినాయక వ్రతంలో ఉపయోగించే ఇరవైవ పత్రి అర్జున పత్రం. ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం సమర్పయామి. ఈ మద్ది చెట్టు ఆకులు కఫ పైత్య దోషాలను తొలగిస్తాయి. వినాయక చవితి వ్రతంలో ఉపయోగించే ఇరవై ఒకటవ పత్రి అర్కపత్రం. దీనిని జిల్లేడు అని కూడా అంటారు. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. జిల్లేడు పత్రం ఆకులు, పువ్వులు, కాండం, వేర్లు అన్ని ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. వినాయక చవితి పూజ పరమార్థం చెట్లను నాటడమే. చెట్లను నాటి కాపాడాలి. పూజ చేయడం అంటే గంపల గంపలు పెట్టడం కాదు. ఒక మనిషికి ఒక పత్రి ఒక్కొక్క ఆకు చొప్పున పెట్టినా కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. జై బోలో గణేష్ మహారాజ్కి.